Welcome to my channel. శుక్రుడితో మహాపురుషయోగము, మహాధనయోగము రాబోతూ ఉంది. దాంపత్య జీవితం, ప్రేమ వ్యవహారాలకు కారకుడైన శుక్రుడు ఈ నెల పంతొమ్మిదవ తేదీన నుంచి అక్టోబర్ పదమూడవ తేదీ వరకు తులారాశిలో సంచరిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి మాలవీయ రాజయోగం ఏర్పడుతుంది. శుక్రుడు వ్యక్తి జాతకంలో కేంద్ర స్థానంలో ఉంటే మాలవీయ మహాపురుష యోగం ఏర్పడుతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రంగంలో ఉన్న వ్యక్తులు ఈ రంగంలో అత్యంత ప్రాధాన్యత పొందుతారు. మరికొన్ని రాశులకు మహాభాగ్యయోగం పడుతుంది. వాటి వివరాలు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు, వీరికి ఆస్తి విలువ పెరుగుతుంది. కలలో కూడా ఊహించిన రీతిలో అదృష్టం వరిస్తుంది. శుభవార్తలు వింటారు. ధనవంతులైన కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం నిశ్చయమవుతుంది. వృత్తి వ్యాపారాలు మంచి లాభాలను తీసుకొస్తాయి. మిథున రాశివారు, మిథున రాశి వారికి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం రోజురోజుకు పెరగడంతో పాటు ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. ఉద్యోగం చేసే చోట ప్రతిభ బయటకు వచ్చి మంచి పేరు వస్తుంది. పిల్లలు లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. జీవితం ప్రశాంతంగా గడుస్తుంది. కర్కాటక రాశివారు, వీరు ఏ రంగంలో ఉన్న అభివృద్ధి సాధిస్తారు. కుటుంబంలో ఎదురవుతున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యవహారాలన్నీ సానుకూల పడతాయి. సమాజంలో మంచి పలుకుబడి కలిగిన వ్యక్తితో గుర్తింపు ఏర్పడుతుంది. కన్యా రాశివారు, వీరికి మహా సౌభ్యయోగం ఏర్పడుతుంది. విదేశీయానానికి ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోతాయి. సమాజంలో మాటకు విలువ పెరుగుతుంది. మనసులో కోరికలు నెరవేరడంతో పాటు కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెద్దల ఆస్తి విలువ సంక్రమిస్తుంది. తులారాశి వారు, తులారాశి వారికి సంపద పెరుగుతుంది. సమాజంలో ప్రముఖ వ్యక్తితో పేరు పెంచుకుంటారు. వృత్తి వ్యాపారాలు కూడా గుర్తింపులు వస్తాయి. వ్యక్తిగత సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్యం నుంచి బయటపడతారు. ఉద్యోగంలో కూడా మంచి ప్రాధాన్యత ఉంటుంది. మకర రాశి వారు, మకర రాశి వారికి కూడా మకర రాశి వారికి ఉద్యోగానికి సంబంధించి విజయం సాధిస్తారు. వృత్తి వ్యాపారంలో ఉన్న వారికి క్షణం కూడా తీరిక ఉండదు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగులకు మంచి కంపెనీలో ఉద్యోగం రావడానికి అవకాశం లేకపోలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.